రాష్ట్రంలో కరెంటు ఛార్జీలు పెంచి తగ్గించమని చెప్పింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమని, గత ఐదు సంవత్సరాలలో పదిసార్లు కరెంటు ఛార్జీలు పెంచిన ఘనత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని అన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని మీడియాతో మాట్లాడారు.
మీకు రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసింది వెయ్యి వెయ్యి ఒక లక్ష ఇరవై తొమ్మిది వేలు కోట్లు రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసింది మీరు. ఈరోజు చేసి ఏదో చేయాలని చంద్రబాబు నాయుడు గారు ఇంకోరు అన్నారు నిరంకుశ పాలన అని. నిరంకుశ పాలన అంటే మీరు ఐదు నెలలు ఆరు నెలల క్రితం రోడ్లు రారు, ధర్నాలు చేయరు మీరు. ఆ మాట్లాడిన వ్యక్తి కూడా మన మధుసూదన్ రెడ్డి, రోజా వీళ్ళు మాట్లాడారు. మేము అనుకుంటే వస్తే లోపలేస్తారు, తప్పు చేస్తే లోపలేస్తే ఎవరైనా మేము భయపడేదిలే, ఊరికే నాలుగుందని రోజమ్మ మాట్లాడుతున్నారు అనుకోండి. ఇప్పుడే నువ్వు నీ ప్రజలే అక్కడ వద్దన్నారు, మీ గ్రూప్ రాజకీయాలు మీరు పెట్టుకోండి, దాంట్లో చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడితే అది బాగుండదు. మీ ద్వారా చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి రైతులకు కానీ ప్రజలకు కానీ ఒకటే చెప్పదలుచుకున్నాం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారి నాయకత్వంలో ఇది మంచి ప్రభుత్వం. ఆ రోజు ఎలక్షన్ లో ఏమైతే వాగ్దానాలు చేశారో సూపర్ సిక్స్ పథకాలు అన్ని నాలుగు కంప్లీట్ అయింది. ఇంక ఉచితంగా మహిళలకి ఇవ్వాలి, అది కూడా బస్సు వ్యాన్ ఇస్తారు. దాని తర్వాత విద్యా దీవెన అది కూడా ఇస్తారు. అన్ని సక్సెస్ అవుతారు. ఏది కానీ ఆయన చెప్పిన వాగ్దానం లేదు. ఇది మంచి ప్రభుత్వం. కరెంటు ఛార్జీలు కూడా పెంచారు పెంచారంటే మీరు పెట్టినటువంటి ఫైలు ఆ టైంలో ఇరవై మూడు మార్చి నుంచి ఇరవై నాలుగు దాంట్లో వచ్చినటువంటి దీన్ని ఆయన అదే విధంగా దాన్ని అనుసరించుకుని జయించడం జరిగింది. విజయవాడలో ఒక వినియోగదారుడికి ఆ ఏ విధంగా సర్సైజ్ ఏ టైంలో ఇచ్చినా దీంట్లోనే ఉంటుంది. ఎగ్జాంపుల్ మీరందరూ చూడొచ్చు, ఇదే ప్రభుత్వం చేసినది కదా చూడండి. ఆంధ్రజ్యోతిలో ఈరోజు ఏదైనా మాట్లాడితే పచ్చ ఛానల్ అంటారు. అంటే నిజాలు మాట్లాడితే పచ్చ ఛానల్ ఎక్కడ వస్తుంది? ఏదైనా ఒకటే కదా.